మహాభారతంలో లేనటువంటి ఒక విషయాన్ని మీరు ఏ ఇతరమైనటువంటి గ్రంథాల్లో నుంచి తెచ్చి ఇక్కడ చూపించడానికి వీల్లేదు. ఎన్నేహాస్తి నతత్ర క్వచిత్, అలాంటిది ఇక్కడ లేనటువంటిది మరి ఎక్కడా కూడా అది ఉండదు మనకి అని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి అంత గొప్పగా అన్ని రకాలైనటువంటి నీతుల యొక్క ఒక సమాహారం ఇది. రామాయణం, మహాభారతం అనేటువంటి రెండు ఇతివృత్తాలు మానవుడికి ఒక ఆదర్శవంతమైనటువంటి నీతివంతమైనటువంటి జీవితం ఏ విధంగా గడపాలో తెలియచేసేటువంటివి. కానీ దురదృష్టవశాత్తు ఏమైపోయిందయ్యా అనంటే ఏదో ఓ పనికిమాలిన సామెత మనందరికీ కూడాను బాగా వ్యాపించిపోయింది. రామాయణం రంకు, భారతం బొంకు అన్నారు. తెలిసి తెలియకుండా మాట్లాడేటువంటి మాటలు అవన్నీ కూడాను ఎక్కడ నుంచి అసలు దానికి సంబంధించిన ఏమన్నా విషయం ఉందా? ఏదో ప్రాస కలిసింది వాటికి, కాబట్టి ఇలాంటి ఈ ప్రాసతో ఈ శబ్దం వాడేసేద్దాం, చాలా బాగుంది. ఇష్టం లేనటువంటి వాళ్ళు బాగా చప్పట్లు కొట్టారు, ఆ బ్రహ్మాండం బ్రహ్మాండం అన్నారు. కానీ భారతంలో అసలు మీకు ఎక్కడన్నా బొంకమని చెప్పారా? అబద్ధాలు చెప్పమని ఎవరన్నా చెప్పారా? ఆ విధమైనటువంటి జీవితాన్ని గడపమని అని చెప్పి మీకు ఎవరన్నా చెప్పారా? ఏమీ లేదనమాట. అందుకనే భారతము అర్థం చేసుకోవాలి అనంటే చాలా కష్టమైనటువంటి విషయం అన్నారు. వ్యాస మహర్షి మహాభారతంలో ఎన్నో ముళ్ళు ముళ్ళు వేశాడట ఆయన. ఎన్ని ముళ్ళు వేశాడయ్యా అనంటే చెప్పలేనన్ని ముళ్ళు అన్నారు. గ్రంథిం గ్రంథిం తత్ ఆచక్రే మునిర్గూఢం కుతూహలాత్ యస్మిన్ ప్రతిజ్ఞయా ప్రాహు ముని ద్వైపాయనస్తు ఇదం అన్నారు. గ్రంథి అంటే ఒక ముడి వేయటం. అలా ముళ్ళేసుకుంటూ ముళ్ళేసుకుంటూ వెళ్ళాడు ఆయన. ఈ ముళ్ళని నువ్వు విప్పుకుంటే నీకు దానిలో ఉండేటువంటి నిగూఢమైనటువంటి అర్థం తెలుస్తుంది. ఆ ముడి విప్పటం చేతగాకపోతే అబ్బే ఇదేం బాగాలేదండి, అంతా ముళ్ళు ముళ్ళుగా వేసేసిందండి అంటాం మనం. లోపం ఎక్కడుంది? ముడి విప్పుకోవటం చేతగాని వాళ్ళ దగ్గర ఉంది, కానీ ముడి వేసిన వాళ్ళ దగ్గర కాదు అక్కడ ఉంది. అంత మహాప్రాజ్ఞుడైనటువంటి వాడు వేదవ్యాసుడు. అలాంటి ఆ మహర్షి మనకి అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇతిహాసం మహాభారతం. అలానే ఆదికవి అయినటువంటి వాల్మీకి మహర్షి మనకి అందింపజేసినటువంటిదే శ్రీమద్ రామాయణం. కనుక ఈ ఇతిహాసాల్లో మనకి లభిస్తున్నటువంటి అత్యద్భుతమైనటువంటి విషయాలను కొద్దిగా స్థాళీపులాక న్యాయం అంటాం చూడండి, ఏదో కొద్ది కొద్దిగా తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం. ఎందుకంటే లోతుల్లోకి వెళ్ళి అంతా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయలేం మనం, మన జీవితకాలం సరిపోదు దానికి.
కనుక వీలైనంతగా వాటి గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం చాలా సమంజసమైనటువంటి విషయం. కనుక ఆ రీతిగా మనందరినీ ముందుకు తీసుకొని పోవటానికి ఇదిగో ఈ కొత్త శీర్షికన మన ఇతిహాసాల్లో ఉండేటువంటి ధార్మికమైనటువంటి రహస్యాలన్నింటినీ కూడా ఒక సందేశాల రూపంలో, చిన్న కథల రూపంలో మనస్సుకు హత్తుకునేటువంటి విధంగా ఏ విధంగా వాళ్ళు చెప్పారు అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకి ఓ సామెత ఉంది, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అని. ఈ సామెతని కూడా మనం చాలా తప్పుగా వాడుతూ ఉంటాం. ఎవరన్నా ఒక మనిషిని చూపించి మనం ఏమంటామంటే వాడి ఇంట్లో రామయ్య అండి, వీధిలో కృష్ణయ్య అండి అంటారు. అంటే ఏంటో తెలుసా వాళ్ళ ఉద్దేశము? ఇంట్లోనేమో పాపం మహా ఏకపత్ని వ్రతుడిగా, భార్యకి విధేయుడిగా ఉన్నట్లుగా అట్లా ఉంటాడండి ఆయన. బయటకు వస్తే అందరితో కలిసి తిరుగుతూ ఉంటాడు, వాళ్ళతో వీళ్ళతో, అమ్మాయిలతో ఈ అమ్మాయిలతో కులుకుతూ ఉంటాడు అనేటువంటి ఉద్దేశంలో ఈ సామెతని మన వాళ్ళు కొద్దిగా వాడుతూ ఉంటారు. కానీ ఈ రెండు ఇతిహాసాలు మనకి చెప్పినటువంటి రహస్యం ఏదైతే ఉందో, సందేశం ఏదైతే ఉందో, ఆ సందేశం సంపూర్ణంగా మనకు తెలియచేసేటువంటి సామెత ఇది.